tirupati Lok Sabha సభ్యులుగా రెండవసారి పోటీ చేసే అవకాశాన్ని కల్పించిన సీఎం జగన్ కి కృతజ్ఞతలు తెలుపుతున్నానని, అలాగే తనకు ఎంపీగా రెండవసారి సేవ చేసే అవకాశం ప్రజలు ఇవ్వాలని డాక్టర్ గురుమూర్తి కోరారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండవసారి tirupati లోక్సభ స్థానానికి అభ్యర్థిగా ప్రకటించడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కారకులైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. tirupati లోక్సభ నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రాంతాల అభివృద్ధికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తాను. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్ట్ని ఆల్రెడీ మనం పర్స్యూ చేస్తున్నాం. అవి త్వరితగతిన అనుమతులు వచ్చే విధంగా నా వంతు కృషి చేస్తానని మీ ఆశీస్సులతో ఒకసారి లోక్సభ బై ఎలక్షన్లో ఆల్రెడీ గెలవడం జరిగింది. మరోసారి అవకాశాన్ని ఇస్తారని, అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరొక అవకాశం ఇస్తే నా వంతు tirupati పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని మీకు ప్రత్యేకంగా విన్నవించుకుంటూ మీ గురుమూర్తి.